అందరి ఎడల ఉదాసీన వైఖరి పూని సమానమైన ఆత్మదృష్టి ప్రసరిస్తూ ఉండాలి. రామకృష్ణ పరమహంస కుటుంబంలో ఉండు, కుటుంబ సభ్యులతో ఉండు, అందరితోనూ ఉండు, కానీ ఉదాసీనంగా ఉండు. ఉదాసీనంగా అంటే ఎస్ పెళ్ళాం వచ్చింది, ఉంటుంది కొన్నాళ్ళు నాతో పాటు, ఆవిడ టైం అయితే ఆవిడ వెళ్ళిపోతుంది, నా టైం అయితే నేను వెళ్ళిపోతాను. ఇద్దరం కలిసి జీవం జీవించమని నిర్ణయం చేశారు, కలిసి జీవిస్తాం. కానీ ఆవిడ లేకపోతే ప్రపంచం లేదని మాత్రం నేను అనుకోకూడదు. అట్టాగే మా ఆయన లేనిదే నాకు ఏం ఇది లేదని ఆవిడే అనుకోకూడదు. కలిసి ఉందాం, అవసరం ఎంతవరకు అంతవరకు. కానీ అదే మమకారంలోకి వెళ్ళిపోయి నీ యొక్క అసలు ఆత్మ ప్రయాణం ఏదైతే ఉందో దాన్ని చెడగొట్టుకోవద్దు. అందుకని ఆయన ఏం చేయ ఉదాసీన వైఖరితో ఉండు. అందుకే ఆయన చెప్తాడు, వారానికి ఒక్కరోజు, రోజులో కనీసం ఒక గంట ఏకాంతంలో గురువు రూమ్ పూజా రూమ్లోకి వెళ్ళి అక్కడ ఏడు, కంటి నిండా ఏడు, పరమాత్మ నువ్వు తప్ప నాకు ఇంకెవరు లేరు, ఈ భార్య పిల్లలు ఆస్తి పాస్తి ఇవన్నీ కూడా దండగా, నేను వాళ్ళతో నటిస్తున్నాను, బతుకుతున్నాను, కానీ నాకు నిజమైన దిక్కు నువ్వే, నన్ను కాపాడు అని చెప్పి ఏడవమంటాడు ఆయన. కంటి నిండా ఏడవమంటాడు. అప్పుడు కానీ ఆయన కరగడరా అయ్యా, మనకంత తీరుబడేది. ఇతర విషయాల కోసం ఏడవటం మాత్రం నడుస్తోంది. మనం ఏడ్చేదాన్ని దేనికండి?
ఈ ఈ సాధనకి ఈ సాధనకి విగ్రహారాధన చాలా పనికొస్తుంది.
పరమాత్మ గురించా, బయట విషయాల గురించా?
ఇప్పుడు ఈ ఈ సాధన ఏదైతే ఉందో దానికి విగ్రహారాధన చాలా బాగా పనికొస్తుంది. ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి మనం చెప్పుకోవచ్చు ఇవన్నీ కూడా.
అందుకని ఆయన మొదట్లో అమ్మవారికే పూజ చేసి చెప్పుకున్నాడు. ఆయన కష్టమన్నీ ఆవిడకి చెప్పుకునేవాడు ఆయన.
అట్లా మనం కూడా
అలా మనసు విప్పి నువ్వు కూడా చెప్పుకో, విగ్రహాలు పెట్టుకో, లేదు గురుగారి ఫోటో పెట్టుకో, గురుగారి విగ్రహానికి చెప్పు, గురుగారి ఫోటోకి చెప్పు, వింటాడు, వినకపోయే సమస్య లేదు.
ఆ విగ్రహాలు చెప్పుకోవచ్చు మనం.
నాకు ఇది సమస్య అవుతోంది, నన్ను దూరం చేయి, నన్ను నీ దగ్గరికి రావడానికి వీలుగా నాకు ఆ మార్గం ఏర్పాటు చేయి, ఆ విధంగా ప్రార్థించాలి. ఓకేనా? అది సరే, ఓకే. తర్వాత కాబట్టి ఉదాసీన వైఖరి భూని సమానమైన ఆత్మదృష్టి ప్రసరిస్తూ ఉండాలి. ఉద్ధవా, కాలిపోయే కట్టెల కంటే కాల్చే అగ్ని వేరు. అవునా? అర్థమవుతుందా? పోనాది కట్టె కాలుస్తోంది, కట్టె వేరు, కాల్చే అగ్ని వేరు, అవునా కాదా? ఆ విధంగానే ఆలోచన చేయగా పంచభూతాలతో నిర్మితమైన స్థూల శరీరం ఒకటి, మనసు బుద్ధి మొదలైన పది తత్వాలు గల సూక్ష్మ శరీరం మరొకటి. ఈ శరీరం, దీని లోపల ఉన్న సూక్ష్మ శరీరం, ఇవి రెండు రెండు దృశ్యాలు. ఎందుకని దృశ్యము అంటే ఏమిటి? ఒకప్పుడు కనబడి పోకుండా ఉండేది, చూడబడేది దృశ్యం అనేది. చూచేవాడు ద్రష్ట. అర్థమైందా? ఈ రెండింటిని చూస్తున్నవాడు మన లోపలే ఉన్నాడు, ద్రష్ట.
నా మనసు బాగాలేదంటున్నా.
కదా, ఎవడు చూస్తున్నాడు లోపల? అక్కడ లోపల.
ఎవరు చూస్తున్నారు మనని? ఆయన చూస్తున్నాడు. సో నువ్వు అనుకున్నటువంటి సూక్ష్మ శరీరానికి కూడా చూసేటువంటి శక్తిని ఆయనే ఇస్తున్నాడు. అది కూడా మనం గ్రహించట్లా. అన్నీ శరీరంతో చేస్తున్నాం, కళ్ళతో చేస్తున్నాం అన్నాను. నీ కళ్ళు బొంత చూస్తున్నా, ఏమీ చూడటల్లా, కన్నుతో ఏమీ లేదు. కన్ను లోపల ఉన్నటువంటి ఆ పంచతన్మాత్రలు అవి ఏవైతే ఉన్నాయో విషయ ఇంద్రియార్థాలు, ఆ ఇంద్రియార్థం గ్రహిస్తోంది, అది మనసుకు చేరుస్తోంది. సో ఇంత రహస్యం ఉంది నాన్న. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, రెండు జడ పదార్థాలు, అవి రెండు దృశ్యాలు, అంటే వాటంతటా అవి చలించేటువంటి శక్తి లేనివి. ఇప్పుడు పరమాత్మ అనేటువంటి ఆయన ఉంటే ఆయన నుంచి వచ్చినటువంటి ఫోకస్ ద్వారా జీవుడు కదులుతున్నాడు ఆ చైతన్యంతో. జీవుడు ఆజ్ఞ ప్రకారం శరీరం కదులుతోంది. ఇప్పుడు ఈ ముగ్గురులో లెక్కేస్తే అసలు మూలం ఎవరి దగ్గర ఉంది? మూలం ఎవరి దగ్గర ఉంది? పరమాత్మ దగ్గర ఉంది, అంతే. కాబట్టి నువ్వు ఆయన యొక్క ప్రతినిధి అయి ఉన్నావు, ఆ నిజం తెలుసుకో. నువ్వు ప్రత్యేగాత్మ యొక్క ప్రతినిధివి, నీ యొక్క స్వరూపం నిజమ అయినటువంటి రూపం అది అయ్యింది. ఆ దృష్టిలోకి వెళ్ళు. నేను భాస్కర్ని, అందగాడిని, గడ్డం ఉంది, ఇవే మాట్లాడుకోకు, ఇవి వేస్ట్. అర్థమైందా? తర్వాత ఈ శరీరాలను తెలుసుకునేది, ప్రకాశింపజేసేది ఆత్మ. అర్థమైందా? తర్వాత ఆత్మ సర్వసాక్షి, అన్నిట్లోనూ అది ఉన్నా దేన్ని అంటుకుని ఉండదు, కేవలం సాక్షిగా ఉంటుంది. స్వయం ప్రకాశం, దానికి వేరే వాళ్ళు అవసరం లేదు. దాని యొక్క స్వస్వరూపమైనటువంటి ఆ ప్రకాశంలోనే అది ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. ఆ ప్రకాశంలో ఇవన్నీ కదులుతూ ఉంటాయి. అదే విశ్వ చైతన్యం. అది మనలో ఉన్నప్పుడు ఈ శరీరానికి సంబంధించినటువంటి చైతన్యంగా అది పరిగణించబడుతుంది. తర్వాత శరీరం జడం, ఆత్మ సర్వసాక్షి, స్వయం ప్రకాశం, శరీరం జడం, అనిత్యం, ఆత్మ నిత్యం, అది చైతన్యవంతం. తర్వాత ఈ విధంగా శరీరం కంటే విలక్షణమైనది ఆత్మ కనుక దేహం వేరు, ఆత్మ వేరు. ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి అన్న. శరీరం వేరు, ఆత్మ వేరు. నువ్వెవడరా అంటే నేను భాస్కర్ని అని అనకో. అది వరకు వాళ్ళు పేరు అడిగితే ఏం చెప్పారో తెలుసా? ఎంత జ్ఞానంతో ఉండేవాళ్ళు. ఈ శరీరాన్ని భాస్కర్ అని పిలుస్తారని చెప్పేవాడు తెలుసునా? రమణ భగవాన్ లాంటి మహానుభావులు ఇది అనేవాడు. నేను అనే శబ్దం ఆయన నోటి నుంచి రాగా ఎప్పుడు ఎవరు వినలా. ఇది అంటే ఇది వేరు, దీని లోపల ఉన్న ప్రత్యేగాత్మ వేరు. అది నా నేనై ఉన్నాను కాబట్టి ఇది ఎప్పుడు ఈ శరీరం నాకన్నా భిన్నమే, దీనికి చలనం లేదు, నేనుండబట్టి అది చలిస్తోంది కాబట్టి దీనికి నేను ఎప్పుడూ భిన్నంగా ఉన్నానని ఆత్మభ్రాంతి దేహభ్రాంతి నుంచి విడిపోయి కూర్చున్నాడు. అదే మన అమ్మగారు చెప్తుంది, వడ్ల గింజలోంచి బియ్యపు గింజ తీసినట్టుగా విడిచేసి మనం ఇరవై నాలుగు గంటలు శరీరంతో మమేకం అవుతున్నాం. అవునా కాదా చెప్పండి? అదే తేడా. ఓకే.